ఇతను మీ ఇంట్లో తిరుగుతున్నాడు, అతను ఎవరు, ఎందుకు తిరుగుతున్నాడు? వృషభ రాశి వారికి గుండె జారిపోయే ఒక వార్త. నా మాట విని ఈ క్షణమే కళ్ళు తెరవండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం చేయబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా గురువు గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two six three zero eight two three.
వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారిని మనం గమనించినట్లయితే ఈ రాశి వారు ఎంతో నిదానంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. స్థిరత్వం అనేది కనిపిస్తుంది. బంధాలు బంధుత్వాల విషయంలో చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. ఎవరితోనైనా స్నేహం కానీ బంధుత్వం కానీ వీరు కుదుర్చుకున్నట్లయితే చివరి వరకు కూడా ఉండడానికే ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. అలానే అవతల వ్యక్తులకి ఎంతో విశ్వాసంగా ఉంటారు. ఎవరైనా ఏదైనా రహస్యాలు చెప్పినా వాటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బయటకు రానివ్వరు. కష్టసుఖాల్లో ఎప్పుడూ కూడా తనను నమ్ముకున్న వారికి తోడుండాలని అనుకుంటారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు కాబట్టి అలంకరణ ప్రియులుగా చెప్పుకోవచ్చు. అలంకరణ సంబంధించిన ఆభరణాలపై ఎక్కువగానే శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. అలానే నలుగురిలో ఉన్నప్పుడు తమ యొక్క హోదాను సంపదను చూపించుకోవాలని కూడా ఈ రాశి వారు ఇష్టపడుతూ ఉంటారు. అయితే మీ ఇంట్లో ఒక వ్యక్తి అయితే తిరుగుతున్నాడు. ఇతను ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ పరమశివుడే మీ ఇంట్లో తిరుగుతున్నాడు. అయితే ఒక మానవ రూపంలో ఈ వ్యక్తి సంచరిస్తున్నాడు. ఈ వ్యక్తి ద్వారా మీకు కొన్ని పనులు అయితే పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. అంటే ఇతను మీ చుట్టుపక్కలే ఉంటారు, కానీ మీరు మాత్రం ఇతన్ని గుర్తించలేకపోతూ ఉంటారు. వెంటనే ఆ వ్యక్తిని ఏ విధంగా గుర్తించాలో తెలుసుకొని అలానే ఆ వ్యక్తి ద్వారా మీరు చేయించుకోవాలనుకున్నటువంటి పనులు పూర్తి చేయించుకోవడానికి ప్రయత్నించండి. రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో వ్యాపార పరంగా పార్ట్నర్లు దొరుకుతారని చెప్పుకోవచ్చు. ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేద్దామనుకుంటున్నారో వారికి అనుకున్న విధంగా పార్ట్నర్లు అనేవారు దొరకటం వల్ల వ్యాపార ప్రారంభాలు అనేవి ముందుకు సాగుతాయి. అలానే వ్యాపారం అభివృద్ధి పరచడానికి కానీ లేదా నూతనంగా బ్రాంచ్లు ఏర్పాటు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలకు సంబంధించి ఏవైతే రుణ ప్రయత్నాలు ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ముఖ్యంగా ఎవరైతే స్టార్టప్లు అలానే సొంతంగా చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో వారికి ఈ సమయంలో బాగా కలిసి రావడం వల్ల మీరు కోరుకున్న విధంగా వ్యాపారంలో నిలదొక్కునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. విద్యార్థులకి ఈ సమయంలో తెలియకుండానే కాలయాపన అనేది జరిగిపోతుంది. ఆరోగ్యం సహకరించకపోవడం లేదా ఇంట్లో ఉన్నటువంటి శుభకార్యాలు, బంధువులు రావటం, స్నేహితులతో బయటకు వెళ్ళడం, ఇలా మీకు తెలియకుండానే సమయాన్ని వృధా చేస్తూ వస్తారు. మీరు పెట్టుకున్నటువంటి టార్గెట్లు దగ్గర పడిపోవడం, సమయం లేకపోవడం వల్ల బాగా ఒత్తిడికి గురయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ముందు నుంచే ప్రణాళికలు వేసుకుని వాటి పరంగా ఎలాంటి పనులున్నా కూడా వాయిదా వేయకుండా పనులు చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఎవరైతే విద్యార్థులు విదేశాలకు వెళ్ళడానికి రాసేటువంటి పరీక్షలు లేదా చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఖచ్చితంగా ఉత్తీర్ణత సాధిస్తారు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారు కొంచెం సున్నితంగానే ఉంటారు. అంటే శరీరానికి గబుక్కుని ఏదైనా పదార్థం తిన్నా పడకపోవడం, అలర్జీలు, చర్మ వ్యాధులు అనేవి తరచూ వీరిని ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. కాబట్టి ఆహార పదార్థాల విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ వీరు మరింత అధిక జాగ్రత్తతో ఉండాలని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో వృషభ రాశి వారికి కొన్ని మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగ రీత్యా మీకు స్థాన బదిలీలు అయితే కనిపిస్తుంది. అలానే ఉద్యోగ ప్రదేశంలో పై స్థాయి అధికారుల నుండి గుర్తింపు అయితే ఖచ్చితంగా పొందుతారని చెప్పుకోవచ్చు. అయితే ఉద్యోగ విషయంలో మాత్రం మీకు కొంతమంది వ్యక్తులు అయితే సహాయం చేస్తారు. కానీ మీకు ఉన్నటువంటి ఈగో పంతం కారణంగా వారి దగ్గర నుండి సహాయం తీసుకోకూడదని అనుకుంటారు. కానీ వారు మాత్రం మీకు సహాయం చేయడానికి ఎంతగానో ఆసక్తి చూపిస్తారు. కాబట్టి ఈ సమయంలో మీ పంతాలు పట్టింపులు పక్కన పెట్టి ఉద్యోగ విషయాల్లో సహాయం తీసుకున్నట్లయితే అది మీకే కాకుండా మీ కుటుంబ జీవితం అంటే ఆర్థిక పరంగా కూడా స్థిరత్వం ఏర్పాటు చేయడానికి ఎంతగానో సహాయపడుతుంది. కాబట్టి ఈ సమయంలో ఉద్యోగ విషయంలో తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగానే అనుకూలంగా సాగటం వల్ల చెరువుల వ్యాపారంలో గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చేటువంటి లాభాలతో భర్తీ చేయడం జరుగుతుంది. అలానే రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు దక్కించుకుంటూ ముందుకు సాగుతారు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా ఇబ్బందులు అనేవి పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. కుటుంబంలో మీరు పడుతున్నటువంటి కష్టానికైతే తగిన గుర్తింపు లేదనే భావన ఎక్కువగా కనిపిస్తుంది. అయితే మీ ఇంట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారితో మీరు అధిక సమయాన్ని కేటాయించడానికి అయితే ప్రయత్నించండి. అంటే మీ యొక్క మంచి కోరుకునే వ్యక్తి కానీ లేదా మీకు ఎవరైతే మంచి సలహాలు ఇస్తూ ఎవరితో మీరు సమయాన్ని కేటాయించడం వల్ల ఆనందం పొందుతున్నారో అటువంటి వ్యక్తుల దగ్గర మీరు సమయాన్ని కేటాయించుకున్నట్లయితే చాలా వరకు మానసిక ఒత్తిడి అయితే తగ్గుతుందని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి విషయంలో కోపంతో కాకుండా ఆలోచించి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. మీకున్నటువంటి ఒత్తిళ్ల కారణంగా జీవిత భాగస్వామితో సమయాన్ని కేటాయించుకోకపోవడం వల్ల ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు అయితే ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది విడాకుల వరకు వెళ్ళే పరిస్థితులు కూడా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ సమయంలో ఒక గుండె జారిపోయే వార్త అయితే మీరు వినటం వల్ల ఎంతగానో బాధపడతారు. మీరు ఎంతగానో నమ్మినటువంటి కొంతమంది వ్యక్తులు మీకు దూరం కావడం కానీ, లేకపోతే వారు మిమ్మల్ని వదిలిపెట్టి వేరొక వ్యక్తులతో వెళ్ళిపోవడం, ఇటువంటి వాటి ద్వారా మీరు కొంచెం మానసికంగా ఒత్తిడికి లోనయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు కొంచెం ధైర్యంగా ఈ సమయంలో ఉండవలసి ఉంటుంది. అలానే రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా అనుకూలమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. రాజకీయ పరంగా మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టిన వారు ఉంటారో వారి నుండి ఈ సమయంలో కొంచెం విముక్తి పొందుతుంది. అలానే రాజకీయ విషయాల్లో మీ నిర్ణయాలు అనుకున్న విధంగా అమలు చేయడం వల్ల వాటికి తగ్గ ఫలితాలు కూడా మీరు అనుకున్న విధంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. పూర్తి సమయాన్ని కూడా మీ పని మీద కేటాయించి చేసే పనిలో శ్రద్ధ పెట్టడానికి అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం చాలా వరకు కూడా గతంలో పోగొట్టుకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు కానీ ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని సంపాదించుకోవడానికి, మరలా నిలదొక్కుకోవడానికి ఈ సమయంలో ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. అయితే వృషభ రాశి వారు ఎక్కువగా మీతో మీరు సమయాన్ని కేటాయించుకోవడం వల్ల మీకు చాలా వరకు కూడా మానసికంగా మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడం, మీకు ఎదురయ్యేటువంటి ఏవైతే సవాళ్ళు ఉన్నాయో వాటిని ఎదుర్కోవడానికి కూడా సంసిద్ధంగా ఉండగలుగుతారు. వంశ పారంపర్య ఆస్తుల విషయంలో కొంచెం నిరుత్సాహ ఫలితాలే కనిపిస్తున్నాయి. కోర్టు సంబంధిత విషయాల్లో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా వచ్చే అవకాశం తక్కువ శాతం ఉంది కాబట్టి మీరు వాటి మీద ఎక్కువగా ఆశ పెట్టుకోకపోవడమే మంచిది. అయితే ఆర్థిక పరంగా మాత్రం ఆకస్మిక ధనలాభాలు ఉండబోతున్నాయి. జోదాలకు దూరంగా ఉండండి. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.